Gunturu Sheshendra Sharma గారి ఆధునిక మహాభారతం బుక్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఆ లైన్స్ కవితల్లాగా ఉన్నాయి సార్. సేమ్ అలాగే ఏమైనా సినిమాల్లో పాటలు రాశారా?
సర్ప్రైజింగ్ అండి, ఒకటే ఒక పాట రాశారు ఆయన 1975లో వచ్చిన ముత్యాల ముగ్గు సినిమాకి. అది చాలా పాపులర్ అయింది. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది అని.
ఓకే.
నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది.
ఆ పాట ఈ శర్మ గారి పాపులారిటీ తోటి ఈ మధ్య దాని గురించి చాలా డిస్కషన్ అది అవుతుందన్నమాట. చాలా చాలా డెప్త్ ఉన్న పాట అది.
అంటే ఎందుకు ఒకటే ఎందుకు రాశారు సార్?
అది కూడా ఇంట్రెస్టింగ్ స్టోరీ అండి. అయితే ఇతని భార్య ఇందిరాదేవి ధనరాజ్గిర్ అని, తను ఒక చిన్న సైజు మహారాణి. వాళ్ళకు ఒక ప్యాలెస్ ఉంటుంది, జ్ఞాన్ బ్యాగ్ ప్యాలెస్ అని. ఆ ప్యాలెస్లో షూట్ చేయడానికి అప్పుడు పర్మిషన్ అడిగారనమాట ప్రొడ్యూసర్. సో ఆమె ఒక కండిషన్ పెట్టింది. ఆమె కూడా ఒక పెద్ద ఫేమస్ రైటరే. శర్మ గారి పాట ఏదైనా సినిమాలో ఉంటేనే మేము షూటింగ్కి అలౌ చేస్తామంది. సో అలాగా రెండు కథనాలు ఉన్నాయి. ఒకటేమో చాలా పెద్ద పాట రాశారు, అవి కాస్త కట్ చేసి ఎడిట్ చేసి ఇప్పుడు మనకు వచ్చే మూడు చరణాల్లాగా వచ్చాయని. రెండో వర్షన్ ఏంటంటే ఆయన ఆల్రెడీ రాసిన పాటల్లో వీళ్ళ సిచ్యువేషన్కి సరిపడా పాట పిక్ చేసి పెట్టుకున్నారని. ఓకే, సాహిత్యాన్ని ప్రేమించే వాళ్ళు మటుకు ఈ సాంగ్ని మర్చిపోయే పరిస్థితి ఉండనే ఉండదు. అందులో ముఖ్యంగా నాకు నచ్చే లైన్స్ ఏంటంటే, నది దోచుకుపోతున్న ఆ నావను ఆపండి, రేవు బావురు అంటుందని ఆ నావకు చెప్పండి అని.
ఓకే.
Amazing lyrics. అంటే ఈ పాటలు ఇష్టం ఉన్న వాళ్ళు అది డౌన్లోడ్ చేసి చదవండి, మీకే అది ఇదేంటి అద్భుతం అనిపిస్తుంది.
ఓకే.
నది దోచుకుపోతున్న నావను ఆపండి.